నమస్తే, this is Murthy from Visakhapatnam. కరెక్ట్గా సబ్మెరైన్ బ్యాక్ సైడ్ ఉన్నానండి. అంటే ఫ్రంట్ ఎప్పుడు చూపించిందే కదా, అలా వెనక వైపు నుంచి నడుస్తున్నాను. ఎన్ని అద్భుతాలు చూస్తున్నామని చూడండి. ఒక ఎంతకన్నా ఆనందమే ఉందండి. చాలా అద్భుతంగా ఉంది కదా ఆ దృశ్యం. అంటే ఆ చిన్న పిల్లల్ని మార్నింగ్ తీసుకొచ్చి ఇంక ఏ పార్కు ఏ షాపింగ్ మాల్ పనిచేద్దండి, అంత అద్భుతమైన ఫోటో షూట్ చేసుకుంటున్నారు ఈ కొత్త జంట. వారికి పుట్టిన మమతల కోగులు అనుకోవాలా, లేకపోతే అనురాగాల దీపిక అనుకోవాలా, ఆ పాపకి చిన్న షూట్ చేస్తున్నారు. ఇక్కడైతే సెల్ఫీలు ఒక్కటేంటండి, అన్నీ బాగుంటాయి బీచ్లోకి వస్తే. అలా అలా ముందుకెళ్ళడం చూడండి. ఈ ఈ ఆనందానికి ఇంకా వర్ణన ఏముందండి. ఎంత హ్యాపీగా పడుకున్నాడు చూడండి కుర్రాడు.
అలా వచ్చేస్తున్నాడు, నవ్వుతున్నాడు అది.
Victory at sea. ఇక్కడ ఫ్లోటింగ్ బ్రిడ్జ్ పెడతారు అనుకున్నారండి, మరి ఎందుకో ఆదిలోనే అంశపాదు వెనకపోయింది ఆ ప్రాజెక్టు. మరి ఎప్పటికి మోక్షం కలుగుతుందో చూద్దాం. కాస్త తీరిక చేసుకుని ఇలా బహిరంగ ప్రదేశాలకి, ఆ నదీ తీరం అయి ఉండొచ్చు, సముద్ర తీరం అయి ఉండొచ్చు, మరి ఏది లేకపోతే ఆ పార్కుల్లో అయినా సరే ఆ చిన్నపిల్లల్ని తీసుకెళ్ళి కాస్త వారి యొక్క మానసిక స్థైర్యాన్ని ధైర్యాన్ని పెంచండి. ఈ రకంగా దీనికి దానికి సంబంధం ఏంటని అనుకోవద్దు. అసలు మెచ్యూరిటీ లెవెల్స్ వేరేగా ఉంటాయండి. ప్రకృతితోటి దగ్గర చేస్తే పిల్లల్ని వాళ్ళ మనస్తత్వాన్ని అది వేరేగా ఉంటుంది. ఇది ఎవడో బాక్సింగ్ బాబాయ్. ఈ కెరటాల తాకిడికి అంతకంతకి ఈ ఒడ్డు కోసుకుపోతుందండి. చూడండి, మొత్తం అంతా తీరం అంతా సముద్ర గర్భంలో కలిసిపోతుంది. మన ప్రకృతి వైపరీత్యం అంటే అంతే, అవేనండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా రాళ్ళు. ఒకప్పుడు ఈ రాళ్ళు మన పైకి కనపడేవి కాదు, అంతా ఇసుకతోటి కమ్మేసే అనమాట. అటువంటిది ఈ కెరటాల ఒత్తిడికి మొత్తం ఇసుక అంతా కొట్టిపోయి రాళ్ళన్నీ పైకి తేలిపోయాయి. మరి ముందు ముందు ఇంకా అన్నీ చూడాల్సి వస్తుందో.
మా మాది నన్ను వ్యాపారం చేయకుండా రెండేసి వేల ఐదు వందలకు కొన్నాను బంగారం. అది ఒరిజినల్ కాదు.
శంఖాలండి ఇక్కడ సేల్ చేస్తున్నారు.
ఇది మీకు లైట్తో కాలి చూపిస్తాను మేడం. ఇది మీకు ఎన్ని కావాలి చూడండి సార్.
కాదు, ఎంత అవి? ఒకటి
Four hundred sir each.
Each one four hundred.
అయితే తీయండి, ఇవి తీ.
నా దగ్గర డబ్బులు లేవు, నేను తెప్పిస్తాను ముందే.
డబ్బులు లేకపోతే డబ్బులు ఉంటే ఇవ్వగలరు, పట్టుకెళ్ళండి, అంతే ఉంది.
మొత్తం తీసుకుంటున్నాను. పెద్దది కావాలి అసలు.
పెద్దది పెద్దది
వాళ్ళు కన్నం పెట్ట ఫోర్ హండ్రెడ్ సార్ ఇచ్చి రెండు ఎంత ఇస్తారు అడగండి. అక్కడ పెట్టండి, అక్కడ ఎంత ఇస్తారు అడగండి. ఎన్ని కావాలి చూసుకోండి. ఇవన్నీ ఐదా?
నాకు రెండు నాకు రెండు.
మీరు ఎన్ని కావాలి చూసుకోండి, ఎన్ని కావాలి. మరి ఆరు తీసుకెళ్ళవచ్చు కదా.
అయిపోయిందా అంటే చూసారు కదా ముత్యాలు శంఖాలు, అంటే అందులో జెన్యూనిటీ ఎంత ఉందో అనేది మరి ఎవరికి వారు ప్రశ్నించుకోదగ్గ విషయం. అంటే ఏ వృత్తిని నేను అవమానిస్తలేదు, కానీ అందులో నాకు అయితే క్వాలిటీ నాకు తెలియదు, తెలియకుండా మనం అవమానించకూడదు, ఆక్షేపించకూడదు. ఆ శంఖం అయితే ఒక్కొక్కటి నాకు నాలుగు వందల రూపాయలు చెప్తున్నాడు. అలాగే ముత్యం కూడా ఈచ్ వన్ ఫోర్ హండ్రెడ్ అంటున్నాడు. బేరం ఆడితే ఇస్తాడట, చూద్దాం. అది సుదూరంగా మీకు కనబడుతుంది కదా అయోధ్య రామాలయం సెట్టింగ్ అండి. అది బీచ్కి ఆనుకునే చూసారు కదా బేవ్యూ హోటల్, అంటే సబ్మెరీన్ నుంచి అలా వచ్చాం మనం. అక్కడ ఒక విల్లా ఒకటి ఉంది, ఆ విల్లా ఆనుకుని సముద్రపు అభిముఖంగా నిర్మిస్తున్నారు. మరి ఏమన్నా షూటింగ్ ఏమైనా అవుతుందా, లేకపోతే హండ్రెడ్ పర్సెంట్ ఏదో షూటింగ్ కోసం నిర్మిస్తున్నారు అనుకుంటా, లేకపోతే ఎంత ఖర్చు పెట్టి సెట్టింగ్ చేయడం వాళ్ళకి వేస్ట్ కదండి. చూసారు ఈ అవశేషాలు, అంటే షిప్పులకి లాగుతారు కదండి రోపులు, అంటే మామూలు చిన్న రోపు అయితే ఆగదు, ప్లాస్టిక్ తోటి ఎంత లావు రోపులు ఇవన్నీ స్క్రాప్ అయిపోయినాయి. ఆట పాట అండి. చూడండి ఎంత హ్యాపీగా ఆడుకుంటున్నారు బాల్ ఆట. ఒక రకంగా క్రికెట్ అనుకోవాలా లేకపోతే ఏమనుకోవాలా. ఇక్కడ బ్రతుకు వేట జాలరి బాట అదండి టోటల్గా అయోధ్య రామాలయం సెట్టింగ్ ఇది. బాగుంది కదా. మరి దీన్ని షూటింగ్లకు వాడతారో దేనికి వాడతారో తెలీదు. ప్రస్తుతానికైతే దీని నిర్మాణ కౌశల్యం చాలా చాలా బాగుంది. మన బాహుబలి సెట్టింగ్ లాగా చాలా బాగా చేస్తున్నారు. అదిగోండి అక్కడ వానర సైన్యం, రాముల వారి విగ్రహాలు, అంబారీలు కూడా పక్కనండి, ఎక్కడో కాదు ఇది.
అంటే ఇక్కడ ఉన్నాయని అడిగితే షూటింగ్ కాదండి, దర్శనాని కోసమే టెంపుల్ కట్టారంటున్నారు. అది కాదులేండి, లోపలంతా వుడెన్ స్ట్రక్చర్ ఉంది, పైన అంతా థర్మాకోల్ షీట్లతోటి మేకప్ చేశారు. బాగుంది కదా. మరి ప్రస్తుతానికి అయితే ఈ వీడియోని ఇంతటితో విరమిస్తున్నాను. పూర్తి వివరాలతో మన వీడియోలో కలుద్దాం. సెలవు మరి. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, నమో నారాయణ.